అసెంబ్లీ స్పీకర్ అయ్యన్నపాత్రుడు ఆదివాసీలకు క్షమాపణ చెప్పాలి. భారత రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్న రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు ఆదివాసులకు క్షమాపణ చెప్పాలని ఆదివాసీ జేఏసీ నాయకులు డిమాండ్ చేశారు. అల్లూరి జిల్లా ముంచంగిపుట్టు మండల కేంద్రంలో గల 4 రోడ్ల కూడలిలో ఈ నెల 11, 12న రాష్ట్ర మన్యం బంద్కు సంబంధించిన గోడ పత్రికలను ఆవిష్కరించారు. రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు 1/70 చట్టాన్ని సవరించాలని చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని, ఆదివాసీలకు క్షమాపణ చెప్పాలని పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ముక్కి శేషాద్రి మాట్లాడుతూ సీనియర్ నాయకులు, గౌరవప్రదమైన శాసనసభ స్పీకర్ స్థానంలో ఉన్న చింతకాయల అయ్యన్నపాత్రుడు 1/70 చట్టాన్ని సవరించాలని అనాలోచితంగా చేసిన వ్యాఖ్యలు ఆదివాసీలలో అభద్రతా భావానికి నెట్టి వేయడం జరిగిందని అన్నారు. 1/70 చట్టం రాజ్యాంగంలో 5వ షెడ్యూల్లో ప్రకారం ఏర్పడిందని, ఇది రాజ్యాంగబద్ధమైన చట్టమని, విషయ పరిజ్ఞానం లేకుండా మాట్లాడటం బాధాకరమని అన్నారు. తక్షణమే అయ్యన్నపాత్రుడు చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకొని ఆదివాసులకు క్షమాపణ చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఆదివాసీ జేఏసీ నాయకులతో పాటు ఉద్యోగ సంఘ, ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు.
మాటలు అది అనాలోచితంగా మేము భావించటం లేదు. ఆయన ఒక ప్రణాళికబద్ధంగా వ్యూహాత్మకంగానే మాట్లాడారు. ఈరోజు ఆయన ఉన్నటువంటి నర్సీపట్నం ప్రాంతం కూడా ఒకప్పుడు 5వ షెడ్యూల్ భూభాగమే. అక్కడి నుండి ఆదివాసులను తరిమించి ఆ ప్రాంతం మొత్తాన్ని ఆక్రమించుకున్నటువంటి వ్యక్తులు వారంతా. కాబట్టి మేము మా ప్రాంతాన్ని, మా రక్షిత ప్రాంతాన్ని మాకు మా జోలికి వస్తే మేము ఊరుకోమనేటటువంటి విషయాన్ని మేము ఈ బంద్ ద్వారా ఆ రాష్ట్ర ప్రభుత్వానికి, అటువంటి అహంకారంతో కూడినటువంటి నాయకులకి చెప్పాలనుకుంటున్నాం. కాబట్టి ఆంధ్రప్రదేశ్లోని చింతూరు నుండి ఆ పోలవరం నుండి శ్రీకాకుళం సరిహద్దు వరకు ఉన్నటువంటి ఆదివాసులంతా ఈరోజు ఈ ఫిబ్రవరి 12వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఏజెన్సీ బంద్ని పిలిపివ్వడం జరిగింది. అందులో ప్రధానంగా ముఖ్యమైనటువంటి ఒకే ఒక డిమాండ్ చేస్తూ ఉన్నాం. శాసనసభ స్పీకర్ గారు ఆయన నేను అవగాహన లేకుండా మాట్లాడినాను అనేటటువంటి మాటల్ని ఆయన బేషరతుగా వెనక్కు తీసుకొని ఆదివాసులకు క్షమాపణ చెప్పేంత వరకు మేము మా ఉద్యమాన్ని వివిధ రూపాల్లో చేస్తూనే ఉంటాం. కాబట్టి ఆయన మాటల్ని వెనక్కి తీసుకొని ఆదివాసులకు క్షమాపణ చెప్పి ఆదివాసుల యొక్క హక్కుల చట్టాలని మేము గౌరవిస్తామనేటటువంటి Andhra Pradesh joint action committee పిలుపు మేరకు ఈరోజు ముంచంగుట్లో దాని యొక్క గోడ పత్రికని వాల్ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ఆదివాసీ ముద్దు బిడ్డలందరికీ, ఉద్యమకారులందరికీ పేరు పేరున ఉద్యమ అభివందనలు తెలియజేస్తా ఉన్నాను. నా పేరు ముక్కి శేషాద్రి, ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. కొన్ని రోజుల క్రితం ఒక సీనియర్ నాయకులైనటువంటి ప్రస్తుత అసెంబ్లీలో గౌరవప్రదమైనటువంటి శాసనసభ స్పీకర్ స్థానంలో ఉన్నటువంటి చింతకాయల అయ్యన్నపాత్రుడు గారు ఒక అనాలోచితంగా, ఒక అజ్ఞానంతో మాట్లాడినటువంటి మాటలు ఈరోజు ఆదివాసుల్లో తీవ్రమైనటువంటి అభద్రత భావానికి నెట్టివేయడం జరిగింది. వారు చాలా ఆగ్రహంతో ఉన్నారు. అది ఏమిటంటే, ఆదివాసీ ప్రాంతం, షెడ్యూల్ ప్రాంతం అభివృద్ధి చెందాలి అంటే, టూరిజం డెవలప్ కావాలి అంటే ఖచ్చితంగా 1/70 చట్టాన్ని సవరించాలని 3 జిల్లాల కలెక్టర్లను ఉద్దేశిస్తూ టూరిజం సమావేశంలో మాట్లాడడం జరిగింది. ఒక శాసన సభాపతికి ఆ 1/70 చట్టము రాజ్యాంగంలోని 5వ షెడ్యూల్ ప్రకారంగా ఏర్పడింది. ఇది ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి చట్టము, దీనికి శాసనసభకు ఎటువంటి సంబంధం లేదనేటటువంటి కనీస విషయ పరిజ్ఞానం లేకపోవడం చాలా బాధాకరం. తీసుకోవాలి. అయ్యన్న పాత్రుడు గారు ఆదివాసులకు క్షమాపణలు చెప్పాలి. 1/70 భూబదలాయింపు చట్టాన్ని సవరణ చేయాలని చెబుతున్న అయ్యన్న పాత్రుడు గారి వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలి. అయ్యన్న పాత్రుడు గారు ఆదివాసులకు క్షమాపణలు చెప్పాలి. విజయవంతం చేద్దాం ఫిబ్రవరి 12వ తారీఖు బంద్ను. విజయవంతం చేద్దాం ఆదివాసుల యొక్క ఫిబ్రవరి 12వ తారీఖు రాష్ట్ర వ్యాప్త ఏజెన్సీ బంద్ను. జై ఆదివాసీ.
ఉపాధ్యాయులు, అలాగే కార్మికులు, కర్షకులు, అలాగే ప్రజా సంఘాలు, పార్టీలు అంతా కూడా ముక్తకంఠంతో ఈ 2 రోజులు 48 గంటలు కూడా ఈ బంద్ని మనం దిగ్విజయంగా విజయవంతం చేయాలని కోరుతూ, మరి 11, 12 తారీఖున అందరూ కూడా రోడ్ల మీద, అలాగే గ్రామస్తులైతే గ్రామాల్లో కూడా బంద్ ప్రకటించాలి. ఎక్కడ కూడా ఏది కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మనం శాంతియుతంగా.